Hello friends, welcome to our YouTube channel. బచ్చలాకుతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే మనకి వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి బచ్చలాకును ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా ఎండుమిర్చిని వేసుకొని మరొకసారి మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక 5 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లేమ్ చిన్నగా పెట్టి నువ్వులు అన్నీ మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకి మాడిపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. బచ్చలాకుని శుభ్రంగా సాల్ట్ వేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకుని మనం ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసుకొని మనం ఆకుని మగ్గించుకోవాలి. మనం ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా మనకి ఎంత చక్కగా మగ్గిపోతే పచ్చడి అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఆకు చక్కగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కొంచెం పసుపును యాడ్ చేసుకొని మరొకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, మనకి ఇలా చక్కగా ఆకుని మగ్గిపోయేంత వరకు స్టవ్ పైనే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న నువ్వులని మిక్సీ జార్లో వేసుకొని ఒక పెద్ద వెల్లుల్లిని రెబ్బలను వేసుకోవాలండి. అలాగే మనం నానబెట్టుకున్న కొంచెం చింతపండును వేసుకొని మూత పెట్టుకొని కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, చక్కగా మనకి ఇలా బ్లెండ్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న బచ్చలాకును కూడా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. బచ్చలాకు పచ్చడి చాలా సింపుల్ అండి. అలాగే బచ్చలాకు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం బచ్చలాకును మొత్తం వేసేసుకొని ఇలా మూత పెట్టుకొని మనం మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనకి మెత్తగా బ్లెండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనం పోపును పెట్టుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక బౌల్లోకి వేసేసుకుందాము. బచ్చలాకు పచ్చడి రొటీన్గా మనం పప్పులో వేసుకొని చేసుకుంటాం కదండి. ఇలా పచ్చడి చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు దోరగా చిటపటలాడిన తర్వాత ఒక 4-5 కట్ చేసిన ఎండుమిర్చి, అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని దోరగా ఫ్రై చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న పచ్చడిలోకి పోపుని వేసేసుకోవాలండి. చాలా సింపుల్ అండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా రుచికరంగా ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన బచ్చలాకు పచ్చడిని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.